హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుంది. 3కి అయితే స్టార్ట్ అవుతుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి, లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి కనుక ఏదన్నా అందులో ఐటమ్ కనుక చూసి బై చేసినట్లయితే వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజు అయితే సింగిల్ లైన్స్లో ఉన్నాయండి. నల్లపూసలు కట్టుతీగ కాంబినేషన్లో ఉన్నాయి, చూసేద్దాము. ప్లస్ ఆఫర్ ప్రైస్ అయితే ఉందండి, 30% ఆఫర్ ప్రైస్ అయితే ఉంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, త్వరగా బుక్ చేసుకోండి. ఇట్లా కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. సింగిల్ లైన్ ఉంటుంది, గోల్డ్ బాల్స్ వస్తాయి. మధ్యలో వచ్చేసరికి డాలర్ వచ్చేసరికి గోల్డ్ డాలర్ వస్తుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా మ్యాంగో డిజైన్ అనేది ఉంటుంది. పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఇట్లాగా స్టోన్ అనేది ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా బీడ్స్ అయితే ఉంటాయి, బ్లాక్ బీడ్స్. సింగిల్ లైన్ అండి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. అన్ని సింగిల్ లైన్లోనే ఉన్నాయి ఈరోజు వీడియో అంతా. హుక్ కూడా ఇలా ఉంటుందండి. గోల్డ్ లుక్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. హుక్ కూడా మంచి క్వాలిటీ గలదండి, అస్సలు నల్లబడదు. డైలీ యూజ్ చేసినా కానీ ఎటువంటి డౌట్ అయితే లేదండి, చాలా బాగుంటుంది. డ్రెస్సుల మీదకైనా శారీస్ మీదకైనా ఎవరికైనా సెట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 310 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి కట్టుతీగ కాంబినేషన్లో. అస్సలు నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారి డాలర్ అయితే ఉంటుంది. ఎగ్ ప్యాటర్న్లో రూబీ స్టోన్ అయితే ఉంటుంది. రూబీ స్టోన్ అయితే ఉంటుంది ఎగ్ ప్యాటర్న్లో, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. మధ్యలో మిడిల్లో వచ్చేసరికి ఇట్లా సపోటా చైన్ అయితే వస్తుంది. సింగిల్ లైన్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుంది. 60 ఇంచెస్ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
16 అను.
16 ఉంటుందండి లెంత్ వచ్చేసరికి. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇందులోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో స్టోన్ అయితే ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారి ప్రతిమ అయితే ఉంటుంది, అమ్మవారి బొమ్మ అయితే ఉంటుందండి. ఇట్లాగా సపోటా చైన్ అయితే వస్తుందండి. మధ్యలో వచ్చేసరికి సపోటా చైన్ ఉంటుంది, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి. డ్రెస్సుల మీదకైనా దేనికైనా శారీస్ మీదకైనా వేసుకోవచ్చు. 310 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, పికాక్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. రూబీ విత్ వైట్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 28 దాకా ఉంటుందండి లెంత్ అయితే.
28 దాకా ఉంటుంది. హుక్ కూడా చూసుకోవచ్చు, గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా అంతేనండి, జస్ట్ 310 పడుతుంది, సారీ 350 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, నెక్స్ట్ మోడల్ చూద్దాము. పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో చూడండి ఎంత బాగుందో. డాలర్ వచ్చేసరికి వైట్ విత్ పర్పుల్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. కట్టు తీగతో ఉంటుందండి. క్రిస్టల్స్ అండి, నల్లపూసలు కాదు, నల్లపూసలోనే క్రిస్టల్స్ అండి, అసలు నల్లపడవు. కట్టు తీగ కాంబినేషన్లో అయితే ఉంటుంది. హుక్ కూడా ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 22 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 22 ఇంచెస్ ఉంటుంది. 3/4 లాగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. శారీస్ మీదకైనా డ్రెస్సుల మీదకైనా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 310 పడుతుందండి. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇందులోనే ఇంకొక డిజైన్ ఉంది. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉందండి. ఎంత బాగుందో చూడండి, బ్లాక్లో చాలా బాగుంది. మన దగ్గర బ్లాక్లో కూడా ఇయర్ రింగ్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి. వాటికి పేరప్ చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయండి. దీనికి కాంబినేషన్గా నల్లపూసల్లో మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్ కాంబినేషను, బుట్టలు ఉన్నాయి, స్టడ్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 310 పడుతుందండి. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ ఇందులోనే ఇదొక డిజైన్ అండి. డాలర్ వచ్చేసరికి వైట్ ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. పర్పుల్ డిజైన్ కాంబినేషనే ఉంటుంది. బాదం ప్యాటర్న్లో ఉంటుంది. డాలర్ వచ్చేసరికి కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి.
18.
18 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. హుక్ కూడా చూడొచ్చు, మన గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. 18 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి ఆఫర్ ప్రైజ్ అండి. ఆన్లైన్లో చూసుకుంటే, విడిగా చూసుకుంటే కనుక ఇది 400, 450 కూడా ఉందండి ప్రైస్ అయితే. మనమైతే 30% ఆఫర్లో అయితే ఇస్తున్నాము. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రెడ్ కాంబినేషన్లో వస్తుందండి. చూడండి డాలర్ అయితే ఎంత క్యూట్గా ఉందో. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుంది, బాదం ప్యాటర్న్లోనే ఉంటుంది, కట్టుతీగ కాంబినేషన్లో ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి భారతీ చైన్ మోడల్ వస్తుందండి. హుక్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. 310 పడుతుందండి. 310 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.